2023లో మొదటిసారి వచ్చినాం. తాండా అంతా తిప్పి చూపించారు. అప్పుడు కూడా కొంతమందికి మనం మెడికల్ హెల్ప్ ఉన్న వాళ్ళకి చేయడం జరిగింది. రెండోసారి వచ్చినాం. ఎప్పుడు అంటే మీరు క్రికెట్ టోర్నమెంట్ పెట్టిండ్రు. ఆ టోర్నమెంట్కి సంబంధించి మనం కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి ట్రోఫీస్ ఇవ్వడానికి కోసం రావడం జరిగింది. మూడోసారి ఎలక్షన్కి అవుతుంది, పోలింగ్ అవుతున్నప్పుడు అన్న ఉండే, అందరం కలిసి అది మూడోసారి వచ్చినాం. నాలుగోసారి ఇవాళ వచ్చినాం. ఎన్నిసార్లు వచ్చినాం అంటే ఆ బాబు కరెక్ట్ చెప్పిండు. నీ పేరేం పేరు? తరుణ్. నాలుగో సార్లు వచ్చింది, అది కరెక్టే. మొదటిసారి వచ్చినప్పటికి మీరు నన్ను ఊరు తిప్పినప్పుడు ఆంజనేయ స్వామి దేవాలయం చెప్పిండు. ఇక్కడ పెద్దలు మాజీ సర్పంచ్ గారు చెప్పినట్టు. సో అప్పుడే అదే అడుగుతున్నా రాజు బ్రదర్ని, ఏంటి ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ అలానే ఉంది, నాకు చూపించినట్టే ఉంది, ముందుకు వెళ్ళలేదు కదా. మరి ఆ 23 సంవత్సరం తర్వాత రెండేళ్ల కొత్త కట్టుకురు కదా మీరు, అంటే గుడి ఆడనే పెట్టారు కానీ ఇండ్లు అయితే కడుతూనే ఉన్నారు కదా, అవునా? మరి తలా చేస్తే గుడి అయ్యేది కదా, ఏం యూత్ అయ్యేదా కదా? సో మీరు ఇవాళ చెప్పినట్టు దేవాలయాలకు సంబంధించి మనకున్నది ఒకటి ఆంజనేయ స్వామి దేవాలయం అక్కడ. సో అది కంప్లీట్ చేయమని అంటున్నారు. నేను ఒకసారి చూసా, మళ్ళొకసారి ఏదైనా పని మీరు ఇచ్చినట్టయితే ఆ గుడికి నేను చేసిస్తాను, ఓకేనా? కానీ నాతో పాటు మీరు కూడా తలా ఒక చెయ్యి వేసుకొని ఒక టైం లిమిట్ ఒక 5 నెలల 6 నెలలన కంప్లీట్ చేయాలనుకుంటే, సో యూత్ చాలా మంది చాలా మంచిగా గట్టిగా ఉన్నారు ఇక్కడ. సో మీరందరూ అనుకుంటే ఎంతసేపు అది గుడి, ఏం గణేష్ అయిపోతుంది కదా అనుకోవాలి, అవునా? మళ్ళొక్కసారి మీరు ఈ మీటింగ్ తర్వాత నేను ఎట్లయినా ఒక పని చేసి పవన్ అన్న బండాలకి ఇచ్చిన గట్టిగా సపోర్ట్లు కొట్టండి మరి. అట్లనే పవన్ అన్న బండాలకి ఇచ్చింది కదా, తలా ఒక పని తీసుకుందాం. ఒక విషయం ఏంటంటే ముఖ్యమైన విషయం ఇవాళ రావడానికి కారణము, మంచినీటి ప్లాంట్. ఇప్పుడు పెద్దలందరూ చెప్పినట్టు మన ఏరియా అంతా ఫ్లోరైడ్ సంబంధించి ఎఫెక్టివ్ ఉన్నది. వాటర్ మంచిగా ఉండాలి. మంచినీళ్ళు తాగితేనే మనకు మంచిగా ఉంటుంది, అవునా? మన సోదరు చెప్పినట్టు 10 రూపాయలు పెట్టి 20 రూపాయల పెట్రోల్ పోయేది. ఇప్పుడు అదంతా సేవ్ అవుతుంది. కానీ ఇది నడవాలంటే కూడా మెయింటెనెన్స్కి పైసలు అవుతాయి. మీరు తలా ఇన్ని కూర్చొని 5 రూపాయల ఎంత అనేది కూర్చొని ఒకటి ఫిక్స్ చేసుకొని మీ తండ వాళ్ళు మళ్ళీ ఖరాబ్ అయితే చేపించుకోవడానికి మళ్ళీ రావాల్సి అంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి దాన్ని జాగ్రత్తగా మీరు చూసుకోండి. ఓకేనా? చూసుకుంటారా? ఏమ్మా, ఓకేనా? నీళ్లు మన తండాకు వచ్చినాయి, మంచి నీళ్ళు తాగడానికి మంచిదా కాదా? మంచిదేనా? మంచిది అయినప్పుడు దాన్ని మంచిగా చూసుకోవాలనా వద్దా? చూసుకోవాలనా? చూసుకుంటారా మరి మీరందరూ? చూసుకుంటారా?
మన చుట్టుపక్కల గ్రామాలలో ఇక్కడ కూడా అంతా ఫ్లోరిన్ వాటర్ ఎక్కువ. ఆ విషయం ఐక్యత ఫౌండేషన్ చైర్మన్ గారికి మన తండా యూత్ పిల్లలు తీసుకెళ్లి మా దగ్గర ఇట్లా ఇబ్బంది ఉంది, ఎవరైనా తెచ్చుకుంటే తర్నికల్ నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది, కష్టమవుతుంది కాబట్టి మాకు ఒకటి ఇక్కడ నీటి శుద్ధి అది ఫిల్టర్ పెట్టమని చెప్తే అన్నను అడిగితే ఎంబడే సరే మీరు ఆ రూము అదేందో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయండి, నేను డబ్బులు ఇస్తాను ఇవ్వడం జరిగింది. ఈరోజు మొత్తం కనెక్షన్ ఇచ్చి నీళ్లు స్టార్ట్ చేయడం కూడా జరిగింది. ఇంతకుముందు నేను అడిగితే కూడా శ్రీరామ్ నగర్లో కూడా చేయడం జరిగింది. కాకపోతే అది ఏమవుతుందంటే మీరు దాన్ని సరిగ్గా వినియోగించకపోతే తొందరలో మళ్ళీ పడవబడుతుంది. అట్లా చేయకుండా దానికి ఏదైనా ఒక రేటు 5 రూపాయలు అట్లా పెట్టుకొని ఆ మెయింటెనెన్స్ పిల్లగానికి డబ్బులు ఇస్తే రెగ్యులర్గా ఫిల్టర్ మారుస్తేనే మీకు ఇన్ని రోజులు పెట్టిన దానికి లాభం ఉంటుంది. లేకపోతే మళ్ళీ ఖరాబ్ అయి ఫిల్టర్లు జామ్ అయిపోయినాక నీళ్లు మామూలు నీళ్ళు తాగినట్టే అవుతుంది. అందుకని అందరు కూడా ఆ పిల్లగానికి ఎవరైతే ఆడ ఉండి చేస్తారో దానికి సహకరించి దాన్ని రెగ్యులర్గా నడిచేటట్టు చూసుకోండి. దాతలు ఎప్పుడైనా ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు, దాన్ని మనం ఎట్లా వాడుకోవాలనేది కూడా మనం సద్వినియోగం చేసుకోవాలనేది మన చేతిలో ఉంటుంది. ఇదే కాదు, రేపు ఉదయం రేపు ఇంకేమైనా కార్యక్రమాలు ఉండి మీకు ఇబ్బందులు ఉంటే కూడా అన్న ముందుకు వస్తాడు, చేస్తాడు. ముఖ్యంగా తండాల చదువుకునే పిల్లలు ఎవరన్నా ఉంటే, ఇవాళ రేపు ఎట్లా అయిపోయిందంటే ప్రతిదానికి డబ్బులు అడగడం ఒక ఆనవాయితీ అయిపోయింది. అట్లా అడగకండి. చదువుకునే పిల్లలకి ఏదన్నా సహాయం ఉంటే తప్పకుండా చేస్తాడు అన్న. చదువుకునే పిల్లలు ఒక్కరు చదువుకుంటే వారితో పాటు 10 మంది బాగుపడడానికి సాధ్యమవుతుంది. అందుకని అది దృష్టిలో పెట్టుకొని మ్యాక్సిమంగా మీరు చదువుకు ప్రిఫరెన్స్ ఇచ్చి చదువుకునే పిల్లలకి ఎలాంటి డబ్బు వసతి కానీ ఇంకేదైనా కావాలంటే మా దగ్గర కానీ అన్న దగ్గర కానీ వస్తే తప్పకుండా సహకరిస్తామని.
సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి సార్ అమెరికాमा सदवन म हुयो जो गड्डान म करनो कन केतानी तपना लेलेन अमेरिका छोड़ देन आपण कलवकुर्ती गड्डान आजन 4 वर्ष हेगी। 4 वर्षेमा आपण कलवकुर्ती नियोजकवर्गान मोत्तमेन 260 ఫిల్టర్ మిషన్లు देमेलो प्रति ఒక్క तांडेन।
అదేవిధంగా గుడిన్ బి చాలా వరకు పిసా తెమేలో. कोणी आपदा मा रजन सेन आत लेरोच। అదేవిధంగా आपण कती चोट लाग जातो, नहीं तो एक्सीडेंट जातो, घरे काई कुणसी काई वई जातो भी, आपण ऑपरेशन रहतो भी, सीरियस कंडीशन कुणसी रहतो भी, आपण कलवकुर्ती पर तोम्मिदि एंबुलेंस घालो। कलवकुर्ती कॉन्स्टिट्यूएन्सी तोम्मिदि एंबुलेंस घालतानी कत्ती भी लेदो, से फ्री, 1 रुपया देर अवसरम छेई। అలాంటి సర్వీస్ घालण पर सुंकिरेड्डी राघवेंद्र सार आपण शतकोटि వందనాలు केलेनो। आपण कलवकुर्ती गटान अतन 4 वर्ष एक जेमा, 4 वर्षेमा तीन कैंपले घालो, आंगीर कैंपले। फर्स्ट कैंप बेल्लानामा घालो, अदे कैंप, रेंडो कैंप अमनगले घालो, मूडो कैंप आपण कलवकुर्तीमा घालो। आपण तांडेती कुणी कलवकुर्ती कैंपेमा आये का? आंगीन ऑपरेशन करायनो हात पडो तो एक सारी, कतरा आदमी आये तो? तम आये तो ना कुणी 1 रुपया पूछे का तमारी? कुणी 1 रुपया पूछे का? 1 रुपया माई दिनी का? एक ऑपरेशन करातो, बाहर प्राइवेट हॉस्पिटल करातो, 40 నుంచి 50 వేలు వచ్చు. 40,000 ती 50,000 వరకు వచ్చు. हाँ का? అలాంటిది ఫ్రీగా कराय సార్. అలాంటి ఎన్నో క్యాంపులు घालतानी आपण तांडेने करोचेर కాబట్టి సుంకిరెడ్డి రాఘవేంద్ర సార్ని బి ప్రత్యేక ధన్యవాదాలు केरोचु। आपण तांडेने फिल्टर मशीन घालोचेर కాబట్టి సార్ని బి ప్రత్యేక ధన్యవాదాలు करनो।
మా తాండా మారుమూల ప్రాంతంలో ఉంది కాబట్టి పవన్ అన్న సహకారంతో మరి అన్న ఈ కేంద్రాన్ని ఇచ్చినందుకు ఈ ప్రజల తరపున, అందరి తరపున మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది, అది మధ్యలో ఆగిపోయింది. ఈ చుట్టుముట్టు తండా పక్క అందరూ మీ సహకారం ఉంది కాబట్టి ఈ కల్వకుర్తి మండలంలో అతిపెద్ద తండా ఉంది అన్న, కొంచెం మీ సహకారం చేస్తే ఆ గుడిని గుడకంగా తొందరగానే పనిచేసి ప్రారంభిస్తాం. మళ్ళీ మీ చేతి మీదనే ఓపెనింగ్ చేస్తామని కోరుకుంటూ, మరి ఇంత మంచి నీటి కేంద్రానికి ఇచ్చినందుకు మరోసారి ధన్యవాదాలు.
ఐక్యత చైర్మన్ అన్నగారికి, రాఘవేంద్ర రెడ్డి గారికి కోటి కోటి వందనాలు. ఎందుకంటే మా దగ్గర ఈ తాండాలలో ఎక్కువ శాతం ఫ్లోరైడ్ వాటర్లు ఉంటాయి కాబట్టి ఆ నీళ్ళే తాగి మాకు ఆరోగ్యాలు చెడిపోతున్నాయి కాబట్టి మేము సుదూర ప్రాంతాలకు వెళ్ళి నీళ్లను పట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి అన్నగారు మంచి మనసుతో మాకు ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేసినందుకు మా తాండా తరఫున అందరికి అన్నగారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ నీళ్ళ వసతి చాలా మాకు ఇబ్బంది ఉండే. పొద్దున 10 రూపాయల వాటర్కి 20 రూపాయల పెట్రోల్ పోయాల్సి టైం ఉండే. అందుకు ఈ మంచి కార్యక్రమం చేసినందుకు ధన్యవాదాలు అన్న, ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అన్నగారికి సన్మాన కార్యక్రమం మన యూత్ పిల్లలు, తర్నికల్ తాండా యూత్ అన్న చైర్మన్ గారి.